Hindu వివాహాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. సరైన వేడుక లేకుండా కేవలం తూతూ మంత్రంగా వేడుకలు జరిపి వివాహాన్ని రిజిస్ట్రేషన్ చేయడం హిందూ వివాహ చట్టం ప్రకారం చెల్లదని తేల్చి చెప్పింది. ఇలాంటి వివాహాలకు చట్టబద్ధత ఉండదని కుండబద్దలు కొట్టింది. Justice BV Nagarathna, justice Augustine George మాసిహ్తో కూడిన ధర్మాసనం ఈ విధంగా వ్యాఖ్యానించింది. వివాహ వేడుక లేకుండానే యువతీ యువకులు భార్యాభర్తల హోదాను పొందాలనుకునే ఆచారాన్ని తప్పుపట్టింది. హిందూ వివాహ చట్టం ప్రకారం వివాహం పవిత్రమైనదని కోర్టు ధర్మాసనం నొక్కి చెప్పింది. ఎందుకంటే వివాహం అన్నది ఇద్దరు వ్యక్తుల జీవితకాలం గౌరవంగా కలిసి ఉండే అంగీకారంతో ఆరోగ్యకరమైన కలయికను అందిస్తుందని తెలిపింది. హిందూ వివాహ చట్టంలో సెక్షన్ 7 ప్రకారం సంప్రదాయబద్ధంగా వేడుకలు లేకుండా వివాహాలు జరిగితే ఏ సంస్థ జారీ చేసిన సర్టిఫికేట్ కు చట్టబద్ధత ఉండదని ధర్మాసనం స్పష్టం చేసింది. కొన్ని ప్రయోజనాల కోసం భవిష్యత్తులో వివాహం చేసుకుంటామనే ఉద్దేశంతో ఓ పురుషుడు, ఓ మహిళ తమ వివాహాన్ని డాక్యుమెంట్ ఆధారంగా నమోదు చేసుకోవడానికి ప్రయత్నించే అనేక ఘటనలు ఇటీవల కాలంలో జరుగుతున్నాయి. విదేశాలకు వలస వెళ్లడానికి వీసా కోసం దరఖాస్తు చేయడానికి యువ జంటలు తల్లిదండ్రులు వివాహ నమోదుకు అంగీకరిస్తున్నారని మేము గమనించాం. సమయాన్ని ఆదా చేయడానికి ఇది పనికొస్తుంది. కానీ వివాహ వేడుక మాత్రం పెండింగ్ లో ఉంచుతున్నారు. ఇలాంటి పద్ధతులను విడనాడాలి అని ధర్మాసనం తెలిపింది. అలాగని పెళ్ళంటే డీజే పాటలు, డాన్సులు, భోజనాలు చేయడం, కట్న కానుకలు, గిఫ్ట్లు తీసుకోవడం కాదు. పెళ్లి అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ వాణిజ్యపరమైన వ్యవహారం కాదు. భారత సమాజంలో భార్యాభర్తల హోదాను పొందే స్త్రీ పురుషుల మధ్య సంబంధాన్ని నెలకొల్పడానికి జరుపుకునే పవిత్రమైన పునాది కార్యక్రమం. హిందూ సంస్కృతిలో వివాహం అనేది వ్యక్తికి మోక్షాన్ని ప్రసాదించే సంఘటనగా పరిగణిస్తారని, ఆచార వేడుకలు సాంస్కృతిక వైవిధ్యాలతో ఒక వ్యక్తి ఆధ్యాత్మిక ఉనికిని శుద్ధి చేస్తాయని, మారుస్తాయని చెబుతారు ధర్మాసనం తెలిపింది. పెళ్ళంటే నూరేళ్ల పంట. ఆ పెళ్లిల్లో ఎన్నో వింతలు, పెడసరి ధోరణాలు పెరిగిపోతున్నాయి. పెళ్లిళ్ళు జరిగినా లేటు వయసులోనే జరుగుతున్నాయి. కొందరైతే పెళ్లి పెటాకులు లేకుండానే లివింగ్ లో కొనసాగుతూ పిల్లలు పుట్టిన తర్వాత పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. నిజానికి ఆ పెళ్లిళ్ళు కూడా అన్యోన్యంగా ఉన్నాయా అంటే అనుమానమే. రోజు ఒక తంటగానే జీవితాలు గడుస్తున్నాయి. అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉద్యోగాలు చేస్తూ సంపాదన పరులైతే మాట పట్టింపులు ఆకాశాన్ని అంటుతున్నాయి. దాంతో మాటా మాట పెరిగితే విడాకులు మంటలు తప్పడం లేదు. ఇదే ఇప్పుడు జరుగుతుంది. ఈ సమయంలోనే వివాహం ఏడేడు జన్మల అనుబంధం అని నమ్మే మన భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పు పెళ్లి గురించి వివరించి పుణ్యం కట్టుకుంది. అయితే పెళ్లి వరకే ఆగిపోయింది. విడాకుల గురించి కూడా చెప్తే బాగుండేదని అంటున్నారు విశ్లేషకులు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇప్పుడు విడాకుల నిర్ణయాలు కూడా క్షణాల్లో జరిగిపోతున్నాయి. మరి ఇంతోటి దానికి వివాహం ఎందుకు అనుకుంటున్నారో ఏమో, కానీ మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా పెళ్లిళ్లే తగ్గిపోతున్నాయి.
అయ్యే ఆ కొద్ది వివాహాలు కూడా కాస్త లేటు వయసులో జరుగుతున్నాయి. లివ్ ఇన్ రిలేషన్షిప్లు పెరగడం ఇందుకు ఒక కారణంగా కనిపిస్తుంది. దీంతో ఈ ఆలస్యపు పెళ్లిళ్ల కారణంగా వారిలో ఫర్టిలిటీ సమస్యలు తలెత్తుతున్నాయి. పిల్లలు లేకపోవడంతో భార్యాభర్తలు బంధం దృఢంగా ఉండటం లేదు. వైవాహిక వ్యవస్థలో వచ్చిన ఈ మార్పులకు కారణాలేమిటని విశ్లేషిస్తే స్థూలంగా మూడు అంశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు నిపుణులు. మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది గర్భనిరోధక సాధనాలు అందుబాటులో ఉండటం. రెండో అంశం పురుషులతో సమానంగా మహిళలు కూడా ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తుండడం. ఇక మూడో కారణం అన్ని దేశాల్లోనూ వైవాహిక వ్యవస్థకు సంబంధించిన చట్టాల్లో విప్లవాత్మక మార్పులు వస్తుండటం. పెళ్లి కాని వారి హక్కుల పరిరక్షణను ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకోవడం, ఏ రకమైన కుటుంబ కావాలన్నా దానిపై యువత స్పష్టమైన ఆలోచనలు కలిగి ఉండటం కూడా ఒక కారణంగా నిపుణులు చెబుతున్నారు. పలు దేశాల్లో వివాహ సంబంధిత విషయాల్లో ప్రస్తుత పరిస్థితులను ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి కాలానుగుణంగా ఏ మార్పులు వస్తున్నాయో తెలియదు కానీ చాలా దేశాల్లో అరుదుగానే పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. అంతెందుకు, అన్నిట్లోనూ ముందుండే అగ్రరాజ్యం అమెరికాలో గత 100 ఏళ్లలో ఎన్నడూ చూడని స్థాయికి పెళ్లిళ్లు తగ్గిపోయాయి. 1920లో ప్రతి 1000 మంది జనాభాకు ఏడాది కాలంలో పెళ్లి చేసుకునే వారి సంఖ్య 12 మంది దాకా ఉంటే ఇది క్రమేణా తగ్గుతూ 2018 నాటికి కేవలం 7కు చేరుకుంది. అటు దక్షిణ కొరియాలో 6కు, ఆస్ట్రేలియాలో 5.2కు, లండన్లో 4.6కు, ఇటలీలో మరింత తక్కువగా అంటే 3.2కు చేరుకుంది. అయితే కొన్ని దేశాల్లో మాత్రం వివాహాలు పెరుగుతున్నాయి. చైనా, రష్యా, బంగ్లాదేశ్ వంటి దేశాల్లో 20 ఏళ్ల క్రితంతో పోలిస్తే వివాహాలు ఎక్కువ అవుతున్నాయని అంతర్జాతీయ స్థాయి సంస్థలు గణాంకాలు చెబుతున్నాయి. నిజానికి మనకు పెద్దలు చెబుతుంటారు, ఏ వయసుకు జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి అని అంటారు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి అసలు లేదు. దేశంలో 50 ఏళ్ల క్రితం 16, 17 ఏళ్లకే పెళ్లిళ్ళు జరిగిపోయేవి. చూస్తుండగానే వారు గంపెడంత మంది పిల్లల్ని కూడా కనేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి. 25 ఏళ్ల తర్వాత పెళ్లి గురించి ఆలోచనలు చేస్తున్నారు. అప్పటికి వారి కెరీర్ కుదుట పడితేనే పెళ్లి గురించి ఆలోచిస్తున్నారు. చదువు సంధ్యలు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో స్థిరపడి 4 రాళ్లు వెనకేసుకున్న తర్వాతే కానీ వివాహ బంధంలోకి అడుగు పెట్టరాదని అనుకుంటున్నారు. భారత్ సహా ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. దీంతో పెళ్లి చేసుకునే వయసు చాలా పెరిగిపోయింది. ముఖ్యంగా ధనిక దేశాల్లో మహిళల విషయంలో లేటు మ్యారేజీలు ఎక్కువ అవుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. విడాకులు ఏ దేశంలో ఎక్కువ, ఏ దేశంలో తక్కువ అన్న విషయంలో పలు అధ్యయనాలు, సర్వేలు రకరకాల ఫలితాలు వెల్లడించినప్పటికీ భారత్ విషయంలో మాత్రం అన్ని అధ్యయనాలు ఏకగ్రీవంగా చెబుతున్న మాట ఒకటే. ఇక్కడ విడాకుల శాతం ప్రపంచంలోనే అతి తక్కువ, అంటే కేవలం 1%గానే ఉంది. ఈ అధ్యయనాల ప్రకారం తర్వాతి స్థానాల్లో వియత్నాం, ఇరాన్ వంటివి ఉన్నాయి. అత్యధిక విడాకుల కేసులు నమోదవుతున్న దేశాల్లో పోర్చుగల్, మాల్దీవులు, లక్సంబర్గ్, స్పెయిన్, రష్యా, ఉక్రెయిన్ వంటివి ఉన్నాయి. అక్రమ సంబంధాలు, ఆర్థిక సంబంధాలు, ఆర్థిక ఇబ్బందులు, సరైన కమ్యూనికేషన్ లేకపోవడం, వాగ్వాదాలు, ఘర్షణలు, ఊబకాయం, వాస్తవికత లోపించిన అంచనాలు, సాన్నిహిత్యం లేకపోవడం, అసామాన్యత, హింస అలవాట్లు వంటివి విడాకులు తీసుకునేందుకు కారణమవుతున్నాయి. ఒకసారి కమిట్ అయితే జీవితాంతం కలిసి ఉండాల్సి వచ్చే దేశాలు ప్రపంచంలో కేవలం రెండే రెండు. వాటిలో ఒకటి వాటికన్ సిటీ, రెండోది ఫిలిప్పీన్స్. ఇక్కడ చట్టపరంగా విడాకులు తీసుకునేందుకు అసలు అవకాశమే లేదు.
సేమ్ సెక్స్ మ్యారేజెస్ కు విడాకులను వర్తింపజేసిన తొలి దేశంగా నెదర్లాండ్స్ 2000లో రికార్డు సృష్టించింది. తరువాత కాలంలో ఇప్పటి వరకు సుమారు 30 దేశాల్లో ఇదే తరహా చట్టాలు చేశారు. వైవాహిక వ్యవస్థల్లో ఇటీవల కాలంలో కనిపిస్తున్న అతిపెద్ద ట్రెండ్ పెళ్లికి సంతానం కలిగి ఉండటానికి మధ్య సంబంధం లేకపోవడం. అంటే పిల్లల్ని కనాలనుకుంటే కనడం మినహా అందుకు పెళ్లి తప్పనిసరి అన్న భావన తొలగిపోతుంది. పెళ్లి కాకుండా లేదా సహజీవనం ద్వారా పిల్లల్ని కంటున్న వాళ్ళు లేదా పెంచుకుంటున్న వారి శాతం 1960లతో పోలిస్తే ఎన్నో రెట్లు ఎక్కువైంది. కోస్టారికాలో సుమారు 70% మంది పిల్లల జననానికి పెళ్లిళ్లతో సంబంధం లేదని అంటున్నారు. చివరి మాటగా ఓ వింతను చెప్పుకుందాం. మీకు తెలుసా, 2011లో ఓ 99 ఏళ్ల వయసున్న ఇటాలియన్ విడాకులు తీసుకుని రికార్డు సృష్టించారు. 60 ఏళ్ల వైవాహిక జీవితం తరువాత భార్య తన ప్రియుడికి 40 ఏళ్ల క్రితం రాసిన ప్రేమలేఖలు ఈయన కంటపడ్డాయి. అంతే, 96 ఏళ్ల భార్యతో తెగతెంపులు చేసుకున్నాడు. 1934లో జరిగిన వీరి పెళ్లి 2011లో పెటాకులైంది.